Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
ఒక్కసారి ఆశ్చర్యపోయి రాధాకృష్ణుల ప్రభావం నాకు వినాలనున్నది, వివరిస్తావా అంటే, రాధా శబ్దస్య హే బ్రహ్మన్ వ్యాఖ్యానం వద తత్వతః. నాకు రాధా శబ్దానికి వ్యాఖ్యానం చెయ్యి. మరి ఇద్దరూ ఒకటైనప్పుడు కృష్ణుడికి అంత వ్యాఖ్యానం చేశారే, రాధానామానికి మాత్రం వ్యాఖ్యానం చేయరా? చేస్తానన్నాడు. రాధానామానికి వ్యాఖ్యానం ఎన్నో గ్రంథాలు ఉందండి. రాధా మానస తంత్రమున గ్రంథం ఉంది. ఇన్నిన్ని గ్రంథములు ఇంత జ్ఞానం ఉంటూ ఉంటే అరకొర జ్ఞానంతో రాధ లేదు, రాధ కల్పిత పాత్ర అంటూ ఉంటే వారికి బుద్ధి లేదు అని మనం తీర్మానించాలి. ఆ మాట కొంత కృష్ణుడే లేడంటారు. సగం ఒప్పుకుని సగం ఒప్పుకోకపోవడం ఎందుకు? కృష్ణుడు ఉన్నాడనడానికి నువ్వు భారతం భాగవతం ప్రమాణమే, మరి రాధం ఉందనడానికి ఋషుల గ్రంథం ప్రమాణం కదా. వ్యాసుడు ఎంత ఋషియో గర్గుడు అంత ఋషి. ఇదే వ్యాసుడు బ్రహ్మవైవర్త పురాణంలో చెప్తాడు. మరి అష్టాదశ పురాణాలను నువ్వే అంటూ ఉంటావే, అక్కడున్న రాధాశబ్దం గురించి ఏమంటావు? దేవీ భాగవతాన్ని శిరస్సును పెట్టుకుంటామే, అక్కడ రాధాదేవి ఉన్నది, ఆ తల్లి గురించి ఏమంటారు? భూమి మీదకి వచ్చినప్పుడు భాద్రపద శుద్ధ అష్టమి కానీ వాళ్ళకు తిథులు ఏమిటండి, శాశ్వతమైన వాళ్ళు. కానీ ఒకప్పుడు రాధాదేవిని పూజించాలనిపించింది కృష్ణుడికి. ఇది ఒక రహస్యమైన విషయం. కృష్ణుడు కనిపించింది, అవును అనిపిస్తుంది. పూజించడం అని అర్థం నువ్వు ఎక్కువ నేను తక్కువ అనడం కాదు, నువ్వు నేను ఒకటే అనడమే. ఇది పూజ యొక్క అసలు అర్థం. సోహంభావైన పూజ ఎత్తు అంటున్నాం కదండి ఇక్కడ, ఆ మాత్రం ఆలోచించినా తెలిసిపోతుంది. అయితే ఆవిడ లక్షణం ఏంటంటే ఈయన్నే పూజించిన ఆవిడ పని, ఆయన లక్షణం ఏంటంటే ఈవిని పూజించిన ఆయన పని. ఇది కృష్ణేన ఆరాధ్యతే ఇతి రాధ, కృష్ణం ఆరాధయతి ఇతి రాధ అన్నారు ఇక్కడ. కృష్ణుని చేత ఆరాధింపబడుతుంది, కృష్ణుని ఆరాధిస్తున్నది. మొత్తానికి ఆరాధన కళయే రాధ, ఆరాధన కళయే రాధ. ఈ మాట ఆలోచించుకోండి. ఆరాధన అనేది ఒక కళ అండి. ఆరాధన అంటే పూజించడమా, కీర్తించడమా, జపించడమా, ధ్యానించడమా, అన్నీ కలిపి ఆరాధన. భగవంతుని అనుభూతిని పొందే కళ ఆరాధన. భగవద్ అనుభూతిని పొందే ఒకానొక కళ, ఒకానొక విద్య, ఒకానొక యోగం, ఒకానొక మార్గం, అదే రాధ అంటే మరొకటి ఇంకేమీ కాదు. అందుకే ఆ రాధ అనుసంధానం, పరమాత్మతో అనుసంధానం అయ్యే శక్తి ఆ తల్లి. అనుసంధానమై చేసే శక్తే కాదు, అనుసంధానమై ఉన్న శక్తి.
అది రాధానామంలో ఉన్న గొప్ప విశేషమయ్యా. అందుకే ఆయన పూజించాలనుకున్నట్టు ఒకసారి దానికి అలా ఆలోచించాడు, ఒక తిథి చూసుకున్నాడు. నేను ఇవాళ పూజిస్తున్నాను, ఎందుకంటే నేనేం చేస్తే మీరంతా చెయ్యాలి కనుక. రాధాదేవి నాకు కూడా పూజ్యురాలు, నన్నందరూ పూజ్యులు అంటారే, నా చేత పూజింపబడేది ఇంకా ఎంత పూజ్య తమురాలో చూడండి. అంతేకాదు ఒక్క మాట, సకలలోక పూజ్యుణ్ణే నేను దొరకాలి అంటే ఈమెను పూజించకుండా నేను దొరకను. అనారాధ్య రాధా పదాంభోజ యుగ్మం అనాశ్రిత్య బృందావనం తత్పదాంకం అసంభాష్య తద్భావ గంభీర చిత్తం కథం శ్యామ సింధౌ రసస్యావగాహ అంటాడు రూపగోస్వామి. విశేషమైన మాటను అందించాడు ఆయన ఇక్కడ. అనారాధ్య రాధా పదాంభోజ యుగ్మ, తల్లి పాదాలను పట్టుకోకపోతే శ్యామ సముద్రంలో ఎలా లీనమవుతూ ఉన్నాడు. ఎంత అందమైన మాట అంటే శ్యామ సముద్రం అంట, ఎంత అందమైన పదం. ఇంకా రెండు అర్హతలు ఉండాలండి, తర్వాత చూసుకుందాం సందర్భంలో. మొత్తానికి రాధాదేవి అక్కడ అనారాధ్య అన్న పదం పెట్టాడు అక్కడ. అందుకే కృష్ణుని చేత కూడా ఆరాధింపబడుతుంది. ఆ తిథి పేరు కార్తీక పూర్ణిమ. అంటే కార్తీక పూర్ణిమ నాడు రాధాదేవిని గోలోకంలో ఆరాధన చేసే కృష్ణ పరమాత్మ. అక్కడి నుంచి ప్రతివారు కూడా కార్తీక మాసంలో రాధాదేవి ఆరాధన చేయాలి, అందులో కార్తీక పూర్ణిమ నాడు రాధాదేవిని ఆరాధన చేయాలన్నాడు. ఆ పూర్ణ చంద్ర కళల్లో ఉంది ఆ తల్లి. ఇది ఒక రహస్యమైన అంశం అండి ఇక్కడ, విశేషమైన ప్రభావం అది. ఇది రాధా శబ్దానికి ఒక అర్థం చెప్పాం. దీంట్లోకి వెళ్లే ముందు మిగిలిన గ్రంథాలను తెచ్చుకుని చెప్పడం. కృష్ణుడి దగ్గర ఇదే ప్రణాళిక, ఇక్కడ ఇదే ప్రణాళిక. దేవీ భాగవతంలో రాధాతత్వం అత్యద్భుతంగా చెప్పబడుతుంది. రాధా మహిమ సామాన్యం కాదు. కోట్ల కొలది శక్తులు కలబోత రాధాదేవి. నువ్వు ఏ దివ్యశక్తుల పేర్లు చెప్పు, అన్నీ రాధ యందు అంతర్లీనమై ఉంటాయి. అది గొప్ప విషయం ఇక్కడ. అందుకే రాధ అనే దానికి రాధ్నోతి సకలాన్ కామాన్ తస్మాత్ రాధేతి కీర్తిత అని స్పష్టమైన నిర్వచనం మనకు కనబడుతున్నది దేవి భాగవతంలో. అన్ని కోరికల్ని తీర్చే తల్లిట. ఇది అందరికీ తృప్తి కలిగించే నిర్వచనం. దాన్ని ఏ కోరికైనా తీరుస్తుంది కనుక రాధ అనేద్దామని. అన్ని కోరికలు తీరుతాయండి? ఎవరైనా ఒప్పుకుంటారా? అన్ని కోరికలు ఎప్పుడైనా తీరుతాయా? తీరవని శాస్త్రమే తీర్మానించింది. ఇవాళ కోరిక కలిగితే ఇది తీరితే చాలంటావు, తీరే వరకు. తీరక మరొకటి వస్తుంది. అన్ని కోరికలు తీరడం అంటే పూర్ణకామ ఆప్తకామ అని ఉపనిషత్తు వర్ణించిన స్థితి. అన్ని కోరికలు తీరిపోతే ఎంత ఆనందంగా ఉంటుంది కదా. కానీ అన్ని కోరికలు తీరే స్థితి ఒకటి ఉండదు. ఆప్తకామ అంటే పరమాత్మను పొందినవాడే పూర్ణకాముడు, ఆప్తకాముడు. అందుకే రాధ అంటే అన్ని కోరికలు తీర్చుతుంది అని సామాన్య అర్థం కాదు. అన్ని కోరికలు తీరిన పరిపూర్ణమైన బ్రాహ్మీ స్థితి ఏ ఆ బ్రహ్మానంద రూపం ఉన్నదో అదే రాధ అని అర్థం ఉంది ఇక్కడ. అది తానై ఉండడమే కాదు, భక్తులకి ఇవ్వగల తల్లి. అది గొప్ప విషయం ఇక్కడ. తానై ఆనందంగా ఉంటే ఏం లాభం అండి? ఎవరెస్ట్ చాలా గొప్పదండి నువ్వు ఎక్కితే.
నీకేం ప్రయోజనం? కానీ ఆనందం తానే ఉండడమే కాదు, ఆనందం ఇవ్వగల తల్లి. ఎలా ఇవ్వగలుగుతుందంటే దయ వల్ల, దయ వల్ల ఇవ్వగలుగుతుంది. అందుకే ఆనంద స్వరూపిణి, అపార దయారూపిణి, అదే రాధ అంటే ఇక్కడ. ఇది రాధా శబ్దానికి దేవీ భాగవత ప్రకారంగా నిర్వచనం ఎన్ని నామములో. అంతేకాదు, రాధా నామానుకున్న శక్తి సామాన్యం కాదయ్యా, నేను అర్థం చెప్పలేనంత శక్తి ఉందయ్యా రాధానామంలో. అదే నామం అంటే చాలు. ఆ రహస్యం ఎవరికి తెలుస్తుందంటే బృందావనంలో గురువు నుంచి దీక్ష తీసుకొని తప్పించిపోయే సాధకుడికి తెలుస్తుంది ఈ లోతు. ఒక నామానికి ఎంత బరువు ఉంటుందో, ఎంత శక్తి ఉంటుందో తదనుష్ఠానపరుడికి తెలుస్తుందండి ఇక్కడ. వాళ్ళకి ఏ మంత్రాలక్కర్లేదు, తంత్రాలక్కర్లేదు. బృందావన యోగులని వాళ్ళ చరిత్రలు చూస్తే తెలుస్తాయండి. వాళ్ళు ఎంత విషయాన్ని గడ్డి పరకల్లా తోసి పారేసి ఆ బృందావనంలో మనం అనుకుంటున్న సుఖాలేవి ఆశించకుండా నిరంతర రాధాకృష్ణ స్మరణలో అఖండ ఆనందాన్ని అనుభవిస్తున్నారు వాళ్ళందరూ. సామాన్యం కాదు. ఒక ఆయన గురువు దగ్గర మంత్రం తీసుకున్నట్ట. ఇది సూచనప్రాయంగా చిన్న కథ ఆలోచించే వాళ్ళ కోసం. మంత్రం చేస్తున్నాడు. కొన్నాళ్ళు గురువుగారి దగ్గరికి వెళ్ళి మంత్రం చేస్తుంటే నా భవిష్యత్తు తెలిసిపోతుందండి ఇక. అంతేకాదు ఎవరైనా వస్తే వాళ్ళకి ఏం జరుగుతుందనే తెలిసిపోతున్నాయి అన్నాడు. మంత్రం ఇంకా ఆపేసి నామం చేసుకో అని చెప్పాడు. ఇక్కడ ఇది రహస్యం. ఎందుకంటే అవన్నీ నిన్ను పరమాత్మను దూరం చేస్తాయి, తెలుసుకో, నామంలోకి వెళ్ళు అన్నాడు. ఇందులో ఏదో ఉంది, ఏదో ఉంది వ్యాఖ్యానించే సమయం లేదు. అది రహస్యం అండి ఇక్కడ. అది ఆలోచించవలసిన అవసరం ఇక్కడ. మంత్రాల కంటే గొప్పది నామం. ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. అదే నామం అంటే, నామం కంటే మంత్రం శక్తివంతమని అనుకుంటాం, కానీ మంత్రాల కంటే గొప్పది నామం. అయితే దీక్షలు పద్ధతులు చేస్తే కానీ దొరకదు మంత్రము, అవేవీ లేకుండానే సిద్ధినివ్వగలదు నామం. ఎంత సులభంగా ఎందుకు సిద్ధినివ్వగలుగుతుందంటే మంత్రాల కంటే గొప్పది కనుక. అది దాని యొక్క గొప్పతనం ఇక్కడ. అలాంటి దివ్యనామములు రెండింటిని ఇవాళ మనం హృదయంలో రంగరించుకుంటున్నామండి. ఇవి ఆలోచించవలసిన గొప్ప అంశములు. మొత్తానికి ఇక్కడ చెప్పేటప్పుడు కూడా మాట అంటున్నాడు, నేను ఇప్పుడు చెప్తున్న రాధానామానికి అర్థం సామవేదస్య భావార్థం గంధమాదన పర్వతే శిష్యేణాపి మయా తత్ర నారాయణ ముఖాచ్ఛ్రుతం. సామవేదస్య భావార్థం, నేను ఇప్పుడు చెప్పబోతున్నది samavedam యొక్క భావార్థం చెప్తున్నాను. అంటే రాధా యొక్క తత్వం ఎక్కడ చెప్పబడుతుంది? సామవేదే నిరూపిత. ఈ వాక్యం దేవీ భాగవతంలో నారాయణుడు తెలియజేస్తే ఇదే మాట అంటాడు. రాధానామ శబ్దార్థ సామవేదే నిరూపిత. రాధానామం యొక్క శబ్దార్థము సామవేదములో నిరూపించబడినది అని దేవీ భాగవతంలో ఉన్న వాక్యము ఇక్కడ సామవేదస్య భావార్థం. ఇది నీకెలా తెలిసిందో నన్ను అడుగుతావేమో. నేను హిమాలయాల్లో గంధమాదన పర్వతం దగ్గర తపస్సు చేసుకుంటూ ఉన్న సమయంలో, గంధమాదన పర్వతం అక్కడే నరనారాయణ ఆశ్రమం ఉంది, అక్కడ హనుమంతుడు ఉంటాడు బదరికాశ్రమం దగ్గర. ఆ గంధమాదనం దగ్గర నరనారాయణుల దగ్గర నేను ఆశ్రయించినప్పుడు నా శిష్యులతో సహా నేనున్నాను.
అప్పుడు నారాయణ మహర్షి నాకు చెప్పాడు. మొత్తం గర్గ సంహితంతా నారాయణ మహర్షి నుంచి విన్నాడు కదా, ఆ గర్గుడు చెప్తున్నాడు ఇక్కడ. కనుకనే ఎక్కడుందయ్యా రాధ అంటే samavedam లో ఉంది. అడ్రస్ చెప్పండి వాళ్ళకి. కల్పిత పాత్ర అనేటువంటి శిఖామణులకి తెలియజేయాల్సిన పదం ఇక్కడ. తెలిసి తెలియని మాటలు జయదేవుడు కల్పించాడు రాశాడు రీసెర్చ్ స్కాలర్. జయదేవుడు పుట్టకముందు గర్గ భాగవతం ఉంది. జయదేవుడు పుట్టకముందు samavedam లో రాధా సంబంధమైన ఉపనిషత్తు ఉంది. ఋగ్వేదంలో ఒకటి ఉన్నది, samavedam లో ఉంది. రాధా శబ్దం యొక్క అర్థం samavedam లో ఉన్నది. అది వైదిక శబ్దం. దేవం దేవం రాధసే చోదయంతీం అనే వేదమంత్రమే మనకు కనబడుతుంది ఇక్కడ. సర్వదేవతను కూడా ప్రేరేపణ చేయగలిగే శక్తి ఏ తల్లో? ఆ తల్లి. ఆ తల్లి ఒక్కటి మాత్రం చెప్పాడు, లౌకికమైన అంశపు వాసనామాత్రంగా ఉన్నవారికి కూడా రాధ దొరకదు. ఇది వాడు తెలుసు. వాసనామాత్రంగా ఉన్న, ఎందుకంటే అమ్మవారి ఇతర శక్తులు అన్నీ గొప్పవే, అన్నీ లోకరక్షణ కోసం పనిచేసేవే. ఐశ్వర్యము, విద్య, ధర్మరక్షణ, అధర్మ శిక్షణ, ఇవన్నీ లోక వ్యవహారాలు. లోకానికి అతీతమై కేవలం పరమాత్మతో మాత్రమే అనుబంధం కలిగిన శక్తి కేవల హ్లాదినీ శక్తి. ఆ హ్లాదినీ శక్తి, ప్రేమ శక్తి, ఆనంద శక్తి రాధాదేవి. ఆ తల్లి ఎలా అర్థమవుతుందండి సామాన్యులకి? అందుకే సామాన్యులకు అర్థం కాదు కనుక మహాగ్రంథాలను కూడా లౌకిక సామాజిక భాష్యాలతో చూసేటువంటి వారికి పరతత్వం ఎక్కడ అర్థమవుతుంది? సమాజం ఒకానొక కొన్ని అభిప్రాయాలతో మారిపోతూ వెళ్ళిపోయేది. తాత్వికత, ఆధ్యాత్మికత, యోగము, ఉపాసన సామాజికం ఎన్నడూ కాదు. అది ఆధ్యాత్మికం, అది దైవికం, అది ధార్మికం. ధార్మికం సమాజాన్ని నడపాలి కానీ సమాజం ధర్మాన్ని నిర్ణయించరాదు. తెలుసుకోండి ఇక్కడ. ధర్మం సమాజాన్ని శాసించాలి, సమాజం ధర్మాన్ని ఏర్పరచుతుంది అనుకోవచ్చు. ఇది తెలుసుకోవాల్సినది ఇక్కడ. ఎలా చూడాలి? అందుకే పాండిత్యాలను మించిపోయినటువంటి యోగము, bhakti, ధ్యానము ఇత్యాదుల ద్వారా లభ్యమయ్యే భగవత్తత్వాన్ని పాండిత్య దృష్టితో పరిశీలించరాదు. ఎవరి పాండిత్యమేమి నడుచురా ఎనకులాబ్ధి చంద్ర అంటాడు త్యాగయ్య. అందుకే వాగ్వైఖరి, శబ్దజలి, శాస్త్ర వ్యాఖ్యాన కౌశలం ఇవేం పనికిరావని చెప్పారు ఆదిశంకర భగవత్పాదులు వారు ఎప్పుడు. అందుకే రాధాదేవిని తలచుకుంటే తలచుకోవడానికైనా అర్హులమా అనిపించేటంత లోతైన అంశం ఉన్నది ఇక్కడ. అందుకే గర్గుడు ఏం చెప్తున్నాడు? సామవేదస్య భావార్థం గంధమాదన పర్వతే శిష్యేనాపి మయా తత్ర నారాయణ ముఖాచ్యుతం. అక్కడి నుంచి విన్నాను చూడు. రా ఆధా నాలుగు అక్షరాలు అలాగే అనాలి. రాధా సంబోధన చేస్తే రాధే సంబోధనలో కూర్చో. రమయాతు రకార స్యాత్ అకారస్త్వాది గోపిక ధకారో ధరయా హి స్యాత్ అకారో విరజా నది శ్రీకృష్ణస్య పరస్యాపి చతుర్థా తేజసో భవత్ లీలా భూ శ్రీశ్చ విరజ చతస్ర పత్న్య ఏవ హి.
రాధాలో 4 అక్షరాలు రా ఆ ధ ఆ, అన్నీ అ ఆ అ ఆలే, అకారమే. అకారం సామాన్యమా? అ ఆ అ అంతే ఉంది. దాంట్లో అచ్చులు తీస్తావిగా, రా ఆ ధ ఆ, మొత్తం 4 అయ్యాయి చూడు ఇక్కడ. ఈ నాలుగుంటి రహస్యం చెప్తున్నాడు. రకారం రమయ, రమ, రమ అంటే మహాలక్ష్మి, అంటే ఆనందస్వరూపిణి అని రమా శబ్దానికి అర్థం అండి. రకారో రమ, ఆకారం ఆది గోపి, ఇది అన్నాడు. ఆకారం ఆకారస్త్వాది గోపిక, గోపికలు ఎందరో ఆది గోపిక రాధాదేవి. ఆ రాధాదేవి కృపకు నోచుకున్న వారు గోపిక అని టైటిల్ ఇస్తుంది ఆ తల్లి, తెలుసుకోండి. ఇక్కడ రాధాదేవి కృపకు నోచుకుంటేనే గోపిక అని టైటిల్ దొరుకుతుంది. ఆ టైటిల్ దొరికిన వాళ్ళే రాసమండలంలోకి ప్రవేశించడానికి అర్హులు. ఆ గోపీ జనులకు వల్లభుడు కృష్ణ పరమాత్మ. ఇది రహస్యం ఇక్కడ. అందుకే అసలు గోపిక ఎవరు? రాధాదేవి. ఆవిడ ఆది గోపి. ఎందుకంటే గోభి కృష్ణరసం భక్తిరసం వా పిబతి ఇంద్రియై, గోభి ఇంద్రియై కృష్ణరసం పిబతి ఇది గోపి అన్నారు. సర్వేంద్రియములతో భగవద్రస పానం చేసేటటువంటి జీవుణ్ణి గోపి అన్నట్ట. పానం అంటే తాగడం. మనం చాలా తాగుతూ ఉంటాం కదండి ప్రపంచంలో, కనబడ్డ ప్రతిదీ తాగుతాం. చూపులతో ఎన్ని దృశ్యాలు తాగుతామో ఇంకెన్ని తాగాలనుకుంటున్నామో, చెవులతో ఎన్నో, పాదాలతో ఎన్నో, మన ఇంద్రియాలకి తాగడానికి తినడానికి బోల్డు అజీర్తి చేసాడంత. కానీ భక్తులు ఒకటే పని, ఆ ఇంద్రియాలతో భగవద్రసమే పానం చేస్తారు. ఇంద్రియాలు ఎందుకున్నాయరా అంటే చెవుంది ఆయన గురించి వినడానికి, కళ్ళున్నాయన చూడడానికి, నోరుంది ఆయన కీర్తించడానికి, పాదాలను ప్రదక్షిణ చేయడానికి, చేతులను పూజించడానికి అని ఇంద్రియముల యొక్క ఉనికే భగవంత్ రసపానం కోసం ఉన్నది. అందుకే నారాయణ భట్టాత్రి ఒక మాట అంటాడు, స్వామి ఒకప్పుడు ఈ దేహం ఎందుకు ఇచ్చావు, ఇంద్రియాలు ఎందుకు ఇచ్చావు, కష్టాలు పడుతున్నాను కదా అని నిన్ను అనేవాడిని కోపంతో. అది నీ కథలు రుచి మరగక ముందు మాట. కానీ నీ గురించి తెలుసుకున్న తర్వాత అబ్బా, నీ గురించి వినడానికి చెవులిచ్చావు, నీ గురించి అనడానికి నోరిచ్చావు, నిన్ను కీర్తించడానికి ఆ నోరు పనికొస్తుంది, నిన్ను ప్రదక్షిణ చేయడానికి, నీ క్షేత్రాలు తిరగడానికి పాదాలు ఉన్నాయి, పూజ చేతులు ఉన్నాయి, ఎంత ఆనందంగా ఉందో. ఇప్పుడు ఇంద్రియాలు నన్ను అంటున్నాయి, ఇంకా కూర్చున్నావేంటి పూజించు, ఇంకా కూర్చున్నావేంటి కీర్తించని ఇంద్రియాలు నన్ను తొందర పెడుతున్నాయి, ఎందుకంటే రుచి మరిగాయి కదా అన్నాడు. అలాగే సర్వేంద్రియములతో భగవద్రస పానము తప్ప మరో రుచి వాటికి తెలియదండి. అది తప్ప మరొకటి ఆస్వాదించము. ఆ స్థితి అంత తేలిక మనక. ఇది కృష్ణ కథ వింటాం, పక్కావిడ చూసేవి ఏముందో తెలుసు, అందుకే ఇలాంటి వాళ్ళు ఉంటాం. మనం ఎంతో పవిత్రంగా ఉంటాం. కానీ చూడు వాళ్ళు ఎలా ఉన్నారో. ఇది వీళ్ళకి భక్తి ఎక్కడండి? నిరంతర ఈర్ష్యాసూయులు రాగద్వేషాలతో కొట్టుకుపోయి ఇంద్రియాలతో అహంకారంతో నువ్వు గొప్ప నేను గొప్ప ఉండి నీ పని చెప్తా ఇలా తిరిగే వాళ్ళకి భగవంతుడు ఎక్కడండి? ఇక్కడ గోపీ శబ్దానికి అర్హతే లేదు వీళ్ళకి ఇక్కడ.
అలాంటి గోపికలు కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు బంధించు జిహ్వ జిహ్వ, ఇది ఊరికినే పాడే పద్యమా? ప్రహ్లాదుడైన గోపిక పలికిన మాట అది ఇక్కడ. గోపిక స్త్రీభావం కాదు, భక్తి పేరు అది ఇక్కడ. పూర్ణ భక్తి పేరు గోపి. అలాంటి గోపీ భావానికి ఆది ఆ తల్లి. ఎందుకంటే కృష్ణరసం ఎప్పుడు పానం చేస్తున్నది ఆ తల్లి, ఆవిడకి ఇంకోటి పట్టదు, కృష్ణుడు తప్ప మరొకటి లేదు ఆ తల్లికి ఇక్కడ. అందుకే ఆది గోపిక కనుక రకారం రమ, ఆకారం ఆది గోపిక. రా అయిపోయింది కదా, దాని ధకారో ధరయ, ధకారము ధరణి అంటే ధరించేది, భూమి అనే కాదు ధరించే శక్తి. భూమి కూడా కావచ్చు, అమ్మవారు మహాలక్ష్మి భూదేవే కదా వసుంధరాం అంటున్నా ఇక్కడ ధరయ. అంతేకాదు ఆకారో విరజానది, ఆకారం అంటే విరజానది. విరజానది అంటే గోలోకం దగ్గర ఉన్న దివ్యనది. విరజానది అంటే ఏమిటో తెలుసా? రజము లేని నది, రజస్సు లేనిది. రజస్సు లేదంటే తమస్సు లేదని అర్థం ఇక్కడ, తమస్సు దాటేకే రజస్సు. ఆ తర్వాత శుద్ధ సత్వ భూమిక అని అర్థం. విరజ అంటే శుద్ధ సత్వ భూమిక. త్రిగుణాతీతుడైన పరమాత్మని పొందాలి అంటే నువ్వు త్రిగుణాతీతుడు కాలు. అందుకు రజోగుణ తమోగుణమును పూర్తిగా వదిలేసి అసలు వాటి మిశ్రితం కాని శుద్ధ సత్వగుణాన్ని పట్టుకోగలగాలి. ఆ శుద్ధ సత్వగుణమే పరమాత్మని పొందించే గొప్ప శక్తి. అందుకే అమ్మవారు శుద్ధ సత్వరూపిణిగా వచ్చి నిన్ను తరింపజేస్తుంది. అదే విరజ అనే పేరుకి అర్థం. అందుకు నువ్వు నది పేరు అనమాట అది కాదు, విరజ మాటకి ఇదే అర్థం ఇక్కడ. కనుక ధా రాధలో ధా ధర ఆ విరజ ఇది చెప్తున్నారు. ఈ నాలుగు కలిసి ఆ తల్లి ఇక్కడ. అందుకే రమ, ఆదిగోపిక, ధర, విరజ కలిసి రాధగా అయినది. అంతేకాదు కృష్ణుని యొక్క తేజస్సు నుంచి ప్రధానంగా నాలుగు శక్తులు వచ్చాయి. ఈ నాలుగు ఆయనకు పత్నులుగా చెప్పబడుతుంటాయి. ఈ నాలుగు శక్తులతోనే వ్యవహారం నడుపుతాడు ఆయన. జాగ్రత్తగా వినవలసిన గొప్ప మాట అండి. లీల, భూ, శ్రీ, విరజ, ఈ నాలుగు పరమాత్మ యొక్క శక్తులు. ఆయన త్రిగుణాతీతుడైన జగత్తుని నడపడానికి భక్తులను అనుగ్రహించిన శుద్ధ సత్వగుణాన్ని తీసుకుంటాడు ఆయన, అది విరజ. అదేవిధంగా శ్రీహి, ఆయన యొక్క శక్తి శ్రీ. ఇంకొకటి లీల, అదొక శక్తి. లోకాన్ని నడపడమే లోకవత్తు లీలా కైవల్యమని బాదరాయణ బ్రహ్మసూత్రం చెప్తోంది. అలాగే భూహు, భూ అంటే అర్థమేం చెప్పాం, ధర, ఉనికి, ఆధారం అయినటువంటిది. కనుక లీల, భూ, శ్రీ, విరజ, ఈ నాలుగు ఆయన యొక్క శక్తులను పత్నులు అంటారు. విడివిడిగా చెప్తే, ఈ నాలుగు కలిపేసి ఒకటిగా చెప్తే రాధ అంటారు. కనుక రాధ అంటే లీలా, భూ, శ్రీ, విరజ, ఈ నాలుగు శక్తుల యొక్క స్వరూపము. ఇది తెలుసుకో. అందుకే ఈ తల్లి శ్రీకృష్ణస్య పరస్యాపి చతుర్థా తేజసో భవత్ లీలా భూశ్రీశ్చ విరజ చతస్ర పత్న్యయేవహి సంప్రలీనాశ్చ తా సర్వా రాధాయాం కుంజమందిరే. ఆవిడ భూమి మీదకి వచ్చినప్పుడు కూడా కుంజమందిరంలో, గోలోకంలో కుంజమందిరాలు ఉన్నాయి. ఆ కుంజమందిరంలో ఈ నాలుగు శక్తులు రాధాదేవిలో లీనమై ఉంటాయి. ఈ నాలుగు దేంట్లో లీనమై ఉంటాయో వాటిని పరిపూర్ణతమానాలి.
అన్నీ లీనం చేసుకున్నదే పరిపూర్ణతమ. అన్నీ లీనం చేసుకునేవాడే కృష్ణుడు. కృష్ణుడు అంటే లీనం చేసుకునేవాడే. లీనం చేసుకునేదే లీల. అది లీల వింటూ ఉంటే లీనమైపోతుంటాం, వాచ్ కూడా చూసుకోం, అంత లీనం చేసుకుంటాడు ఇక్కడ. కనుకనే అన్నీ లీనమై ఉన్నాయి. నేను చెప్పిన శక్తులన్నీ ఆవిడలో లీనం ఉన్నాయి. ఎన్నెన్ని అవతారాలు ధరించాడో నారాయణుడు అన్నీ ఈయనలో లీనమై ఉన్నాయి. అందుకే పరిపూర్ణతమాం రాధాం తస్మాదాహుర్మనీషినః. అందుకే బుద్ధున్న వాళ్ళు, నిజమైన బుద్ధున్న వాళ్ళు, గొప్ప బుద్ధున్న వాళ్ళు ఈమెను రాధ అంటారు. ఒక్క రహస్యం చెప్పనా నాయనా? రాధాకృష్ణ ఇతి హే గోప ఏ జపంతి పునః పునః చతుష్పదార్థం కింతేషాం సాక్షాత్ కృష్ణోపి లభ్యతే. రాధాకృష్ణ అనే మంత్రాన్ని ఎవరు జపం చేస్తారో వాళ్ళకి ఈ భూమి యందున్న నాలుగు పదార్థాలు లభించడమే కాకుండా సాక్షాత్ కృష్ణుడే దొరుకుతాడయ్యా, ఇంకేం కావాలి అన్నాడు. నాలుగు పదార్థాలు ధర్మార్థ కామ మోక్షములు, చతుర్విధ పురుషార్థములే కాదు, కృష్ణుడే లభిస్తాడు, ఇంకేం చెప్తావు అన్నాడు ఇక్కడ. అంటే మోక్షం కంటే ఇది నాలుగవది అయితే దానికంటే గొప్పది ఇదేదో. అక్కడ సూచనప్రాయంగా అందించాడు గర్గుడు. నాలుగింటి కంటే గొప్పవాడు కృష్ణుడు, ఆయన దొరికిపోతాడు అంటే అదేదో గొప్పది ఉందన్నమాట. దాన్ని పంచమ పురుషార్థం అని అద్భుతంగా చెప్పాడు మహానుభావుడు. మనకు అద్వైత సిద్ధిని రచించినటువంటి సిద్ధపురుషుడు ఎవరండి? మధుసూదన సరస్వతి. పంచమ పురుషార్థం అన్నాడు. అది ధ్వనిస్తుంది ఇక్కడ చూడండి. చతుష్పదార్థం కిం తేషాం సాక్షాత్ కృష్ణోపలభ్యతే. కనుక మహామంత్రోపదేశం ఇవాళ మనకు జరిగింది. ఎంత భాగ్యం చేసుకున్నామో. రాధాకృష్ణ అంతే. ఇక్కడ అర్ధసహితంగా రాధానామ కృష్ణనామములు గురించి చెప్పారు. ఆహా, ఆనందపడిపోయాడు.